చంద్రబాబుకి బుద్ధి జ్ఞానం ఉన్నాయా? టంగుటూరులో జగన్.
అయ్యే ఉంటే నువ్విట్టా బయటెందుకు తిరుగుతావు స్వామి? ఎప్పుడో చెంచలగూడలో నీకు అచ్చొచ్చిన రూమ్కే పోయి ఉండేవాడు అని తెలుగు తమ్ముళ్ళు అంటున్నారు.
చట్టాలపై అవగాహన లేకే ర్యాగింగులు చేస్తున్నారు ఉమా.
అవగాహన లేక స్వామి, ర్యాగింగ్లు చేసినా ప్రభుత్వాలు పెద్దగా పీకేదేం లేదన్న ధీమా వాళ్ళ చేత ఆ పని చేయిందంటున్నారు జనం.
లోకేష్ ని జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించడంపై టీడీపీ ఆఫీసులో సంబరాలు.
కోలాటం, చెక్క భజన, తెప్పటగుళ్ళు ఇలాంటి కళ్ళకి ఇంకా ఆదరణ తగ్గలేదంటున్నారు జనం.
జగన్ ఏ వ్యాపారం చేసి లక్ష కోట్లు సంపాదించారు? పయ్యావుల.
సేమ్ టు సేమ్ ఇప్పుడు మీ చిన్నబాబు పాల వ్యాపారం చేసి సంపాదిస్తున్నట్టే ఏవో పత్తి వ్యాపారాలు చేసి సంపాదించుంటాళ్లే అంటున్నారు జనం.
కొన్ని ఆంధ్రా కుక్కలు ఆడించినట్టు ఆశా వర్కర్లు ఆడుతున్నారు. టీ మంత్రి జగదీష్ రెడ్డి.
ఒక మేధావే మరో మేధావిని గుర్తించగలడు, కొత్త సామెత.
షెడ్లల్లో కూర్చునైనా పనిచేస్తాం. Ashok Babu.
హే, మళ్ళీ వేస్తాడు అంటున్నారు జనం.
ప్రపంచాన్ని మార్చే సత్తా సోషల్ మీడియాకి ఉంది. మోదీ.
అందుకు భయపడా గుజరాత్, కాశ్మీర్లలో రెండు రోజులు నెట్ కట్ చేసింది.
వాస్తు బాగాలేదని మళ్లీ సీఎం క్యాంప్ ఆఫీస్ని మారుస్తున్నా KCR.
డ్రైవింగ్ శాతకానోడు రోడ్డు వంకరన్నాడంట, కొత్త సామెత.
అక్టోబర్ ఏడు నుండి నిరవధిక దీక్ష చేయనున్న జగన్.
బుధవారం నుండి టెంట్ వేసుకుని కూసుంటే శుక్రవారం కోర్టుకి ఎవడెళ్తాడంట? కొంపతీసి జడ్జిని టెంట్ కాడికి రమ్మంటాడా ఏంటి అని గుసగుసలు ఆడుకుంటున్నారు జనం.
పెద్దాసుపత్రిలో కత్తెర్లు, సర్జికల్ టూల్స్ కరువు, ఆపరేషన్లు వాయిదా.
పేషెంట్లు కడుపులో పెట్టి మర్చిపోయి ఉండుంటారు, లేకపోతే టీ ఖర్చులకు అమ్ముకుని ఉండుంటారు అంటున్నారు జనం.